సూపర్ వార్త కదండి ఇది. ఒక్క విద్యార్థి కూడా లేని బడుల్లో తెలంగాణకు సెకండ్ ప్లేస్ అంట. సూపర్, చప్పట్లు కొట్టండి అండి ఎవరన్నా. మనందరం సాయంత్రం కేక్ కూడా ఆర్డర్ చేయండి. మొత్తం కేక్ కోసుకొని అక్కడ సచివాలయం ముందో లేకపోతే దాన్ని ఏమంటారు సీఎం ఇంటి ముందో అందరం సంబరాలు పిలిపేయమండి. వాళ్ళ ఒక్క విద్యార్థి కూడా లేని బడుల్లో తెలంగాణకు సెకండ్ ప్లేస్ అంట. సూపర్. పశ్చిమ బెంగాల్ తర్వాత మన రాష్ట్రంలోనే అధికం. రాష్ట్రంలో 2245 జీరో నమోదు పాఠశాలలు. 2024-25 యూడీఎస్ నివేదిక వెల్లడి. అది మనం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టుకుంటున్నాం అంటున్నారు. 225 కోట్లు పెట్టి హైదరాబాదు చివరెక్కడో సముద్రం కడుతున్నారంట అండి. సముద్రం కడుతున్నారంట. మనకి ఇప్పుడు మనం దూకనికి పోయి 225 కోట్లు పెట్టి సముద్రం కడుతున్నారంట. మీరు అనుకోవచ్చు కామెడీగా ఉండొచ్చు మీకు, ఇదేంది సముద్రం కడుతున్నారు అంటున్నారు అనుకోవచ్చు. నిజమే, ఆర్టిఫిషియల్ బీచ్ కడుతున్నారు హైదరాబాద్ ఎక్కడో ఏరియా పేరు. 35 ఎకరాల్లో 225 కోట్లు ఖర్చు పెట్టి ఆర్టిఫిషియల్ బీచ్ కడుతున్నారు హైదరాబాద్లో, తెలుసా మీకు? దీనికి మాత్రం డబ్బులు ఉండవు మన దగ్గర. స్కూల్స్ డెవలప్ చేసుకోవటానికి, విద్యా వైద్యం ఫ్రీగా ఇవ్వటానికి మన దగ్గర డబ్బులు ఉండవు. బీచ్ కడటానికి, బీచ్లో పోయి దూకటానికి మన దగ్గర డబ్బులు ఉంటాయి. కానీ మన స్కూల్స్ని డెవలప్ చేసుకోవడానికి మాత్రం డబ్బులు ఉండవు మన దగ్గర. ఎందుకంటే స్కూల్స్ డెవలప్ అయితే కార్పొరేట్ వాళ్ళు వేసే బిచ్చం రాదు కాబట్టి ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకోవు దీని గురించి. కార్పొరేట్ సంస్థలు వేసే ముష్టి రాదు కాబట్టి ప్రభుత్వాలు లైట్ తీసుకుంటాయి స్కూల్స్ గురించి. వీళ్ళకి ఓటు హక్కు ఉండదు కాబట్టి, వీళ్ళు చదువుకుంటే వీళ్ళకి నాలెడ్జ్ పెరిగిపోద్ది కాబట్టి, వీళ్ళు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తారు కాబట్టి పేద విద్యార్థులకు చదువును దూరం చేయాలన్నదే ఈ ప్రభుత్వాల యొక్క లక్ష్యం. ఏ ప్రభుత్వం అన్నా కానివ్వండి, అది బీఆర్ఎస్ఆ, బీజేపీ, కాంగ్రెస్, what ever, ఏ ప్రభుత్వం అన్నా కానివ్వండి, వీళ్ళ లక్ష్యం ఏందయ్యా అంటే చదువుకుంటే మేధావులుగా మారతారు. మేధావులు రేపు మనం తీసుకునే డబ్బులు, మనం దొబ్బేసే డబ్బుల్ని ప్రశ్నిస్తారు. ప్రశ్నించకూడదంటే ఏం చేయాలి? వీళ్ళందరినీ చదువుకు దూరం చేయాలి. చదువుకు దూరం చేయాలంటే ఏం చేయాలి? స్కూల్స్లో వసతులు ఉండకూడదు, టీచర్లు ఉండకూడదు, ప్రభుత్వ స్కూల్స్ మెల్లమెల్లగా మూతపడాలి. అప్పుడు ఏమైద్ది? వీళ్ళంతా విద్యకు దూరం అవుతారు. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళంతా? మీరిచ్చే బీరు బిర్యానీకి ఆశపడి మీ జెండాలు పట్టుకొని మీ చుట్టూ తిరుగుతారు తప్ప మిమ్మల్ని క్వశ్చన్ చేయరు. అది ఈ రాజకీయ నాయకుల ప్లాన్. దాంట్లో భాగంగా ఇట్లాంటి వార్తలు చూస్తుంటాం మనం. ఒక్క విద్యార్థి కూడా లేని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో తెలంగాణ దేశంలో సెకండ్ ప్లేస్లో ఉంది. ప్రైవేట్ ఎందుకుంటే లేండి. పశ్చిమ బెంగాల్లో 3812 పాఠశాలల్లో తొలి స్థానంలో ఉండగా మన రాష్ట్రంలో 2245 బడులతో ఆ తర్వాత స్థానంలో నిలిచింది. 1 నుంచి 12వ తరగతి వరకు పాఠశాలలు, జూనియర్ కళాశాలలకు సంబంధించి 24-25 విద్యాలయ సంస్కృతి ఏకీకృత జిల్లా పాఠశాల విద్యా సమాచారం అంటే యూడీఎస్ గణాంకాలను కేంద్ర విద్యాశాఖ గురువారం విడుదల చేసింది. దేశవ్యాప్తంగా విద్యార్థులు లేని పాఠశాలలు, జీరో ఉన్న పాఠశాలలు 7993 ఉన్నాయంటండి.
రాష్ట్రంలో 2245 జీరో పాఠశాలల్లో 1016 మంది టీచర్లు పనిచేస్తున్నారు. అసలు స్టూడెంటే లేని దగ్గర 1000 మంది టీచర్లు ఉన్నారంట చూడండి, స్టూడెంట్స్ లేని దగ్గర. కాకపోతే వారు సమీప పాఠశాలకు డిప్యుటేషన్పై వెళ్తున్నారంట, మంచిదే కాస్త. జీరో పాఠశాలలు 2022-23లో 1673, 2023-24లో 2097, ఈసారి మరో 148 పెరగడం గమనార్హం. అదే సమయంలో దేశవ్యాప్తంగా ఆ సంఖ్య భారీగా తగ్గిందంటండి. దేశవ్యాప్తంగా విద్యార్థులు లేని స్కూళ్ళ సంఖ్య భారీగా తగ్గుతూ ఉంటే తెలంగాణలో మాత్రం భారీగా పెరుగుతూ ఉంది. విద్య పట్ల మనకున్న కాన్సన్ట్రేషన్ ఇది. స్కూల్స్ పట్ల, గవర్నమెంట్ స్కూల్స్ పట్ల మనకున్న చిత్తశుద్ధి అనమాట అండి. ఇక ఒక ఉపాధ్యాయుడితో నడిచే పాఠశాలల సంఖ్య క్రమేపీ తగ్గుతుంది. ఇది కాస్త మంచి విషయమే. 2022-23లో 6054 సింగిల్ టీచర్ పాఠశాలలు ఉండగా 2023-24లో ఆ సంఖ్య 5895 తగ్గింది. ఈసారి 2024-25లో 5000 తగ్గడం గమనార్హం. వాటిల్లో 62,288 మంది విద్యార్థులు చదువుతున్నారు. అంటే వాటిల్లో సగటు విద్యార్థుల సంఖ్య 12. 10 మందిలోపు విద్యార్థులు ఉన్న పాఠశాలలు 12.70% పెరిగాయి. అంతకుముందు సంవత్సరం అది 11.60% మాత్రమే. ఈ అంశంలో జాతీయ సగటు 5.10%. ఉత్తరాఖండ్, అరుణాచల్ ప్రదేశ్, లద్దాఖ్లో మాత్రమే మనకంటే పరిస్థితి అధ్వానంగా ఉంది. సూపర్, చప్పట్లు కొట్టండి అందరూ ప్రేక్షకులంతా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే మనకన్నా ఉత్తరాఖండ్, అరుణాచల్ ప్రదేశ్, లద్దాఖ్లో మాత్రమే పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయంట. ఏంటి, 10 మంది లోపు ఉన్న పాఠశాలల సంఖ్య ఏదైతే ఉందో గతంలో 11.6% ఉంటే ఈసారి మన ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి అందరూ ఆయనే కదా, వీళ్ళంతా బాగా కష్టపడి దాన్ని ఇంకో శాతానికి పెంచారు, 1.1% పెంచారు మనోళ్ళు. మన దగ్గర 0 స్టూడెంట్స్ ఉన్న స్కూళ్ళు పెరిగినాయి, 148 పెరిగినాయి. 10 మంది లోపు ఉన్న స్టూడెంట్ స్కూల్స్ ఇంకా 1.1% పెరిగినాయి. మనకన్నా దారుణంగా, మనకన్నా నీచంగా, మనకన్నా అధ్వానంగా ఎవరైనా ఉన్నారా అంటే లద్దాఖ్, ఉత్తరాఖండ్, ఇంకోటి అరుణాచల్ ప్రదేశ్, వీళ్ళే మనకన్నా అధ్వానంగా ఉన్నారు. ఆఖరికి బీహార్ లాంటి ప్రాంతాలు కూడా మనకన్నా ముందున్నాయి. ఒకసారి పైకి చూసి ఊసుకోండి ఎవరన్నా ఉంటే మీరంతా మొహాల మీద. ఇక చూస్తే ప్రభుత్వ పాఠశాలలో వివిధ సదుపాయాల్లో శాతాలంట. గ్రంథాలయాల్లో మన దగ్గర బాగానే ఉంది, జాతీయ సగటు కన్నా ఎక్కువే ఉంది. కంప్యూటర్ సౌకర్యం కూడా మన దగ్గర బాగానే ఉందండి. ఇంటర్నెట్ మాత్రం మన దగ్గర లేదు. కంప్యూటర్స్ ఉన్నాయి కానీ ఇంటర్నెట్ లేదంట. కిచెన్ కూడా పర్లేదు మన దగ్గర. నీటి సంరక్షణ okay, science labs okay, solar energy అసలు లేదు మన దగ్గర. ప్రొజెక్టర్ సౌకర్యం బాగానే ఉంది. డిజిటల్ బోర్డులు బాగానే ఉన్నాయి. డిజిటల్ లైబ్రరీలు మాత్రం లేవు, బాగానే ఉన్నాయి మన దగ్గర, అద్భుతంగా ఉన్నాయి మన దగ్గర. సో ఈ సదుపాయాలు కొంత బాగానే ఉన్నాయి కానీ వీటిని ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరనమాట మన దగ్గర. అందుకే ప్రభుత్వ పాఠశాలల్లో నో అడ్మిషన్స్, జీరో అడ్మిషన్స్, అడ్మిషన్స్ ఉన్నా కూడా 10 మంది కన్నా తక్కువ ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ మంది అంట. Good news.